Welcome to Healx wound care expert.
ఈరోజు మనం బెడ్ సోర్ గురించి డిస్కస్ చేద్దాం. దాన్నే ప్రెషర్ సోర్ అని కూడా అంటాం. ఇదేంటంటే దీర్ఘకాలంగా మనం ఒకటే పొజిషన్లో పడుకోవడం కానీ కూర్చోవడం కానీ చేసినప్పుడు ఒత్తిడి ఎక్కువ పడ్డ ఏరియాల్లో రక్త సరఫరా తగ్గిపోయి అక్కడ పుండ్లు ఏర్పడుతూ ఉంటాయి. దాన్నే బెడ్ సోర్ అంటాం. జనరల్గా ఇది ఎక్కువ ఎక్కువ కాలం మంచానికి పరిమితమైన పేషెంట్లో, వృద్ధాప్యంలో కానివ్వండి, వెన్నుముక ఆపరేషన్ అయిన వాళ్ళలో, వెన్నుముక ఇరిగిన వాళ్ళలో, వీళ్ళు ఏంటంటే వెన్నుముకలో స్పర్శ ఉండకపోవడం, వెనకాల కాళ్ళ భాగంలో స్పర్శ ఉండకపోవడం, ఎక్కువసేపు నిలబడలేకపోవడం, కూర్చోలేకపోవడం కానీ ఎక్కువసేపు సైడ్ తిరగలేకపోవడం పడుకున్నప్పుడు, వీళ్ళలో ఎక్కువ ఈ అల్సర్స్ డెవలప్ అవుతూ ఉంటాయి. ఎక్కడెక్కడ డెవలప్ అవుతాయి అంటే పడుకున్నప్పుడు మూడు ప్రదేశాల్లో ఒత్తిడి ఎక్కువ పడుతూ ఉంటుంది. ఒకటి మన నడుము వెనుక భాగం, సాక్రమ్ అంటాం. రెండు తల వెనుక భాగం, ఆక్సిపుట్ రీజన్. మూడు హీల్ యొక్క అంటే పాదం వెనక భాగంలో ప్రెషర్ ఎక్కువ పడుతూ ఉంటుంది. ఈ మూడు ఏరియాల్లో బెడ్ సోర్స్ వస్తూ ఉంటాయి. అలాగే కూర్చున్నప్పుడు మన ఇష్యం అంటాం, బ్యాక్లో అక్కడ అల్సర్ డెవలప్ అవుతూ ఉంటుంది. సో ఇవి ఎలా ప్రోగ్రెస్ అవుతూ ఉంటాయి అంటే దీంట్లో నాలుగు స్టేజీలు ఉంటాయి. Stage one, stage two, stage three, stage four అని. స్టేజ్ వన్లో ఏంటంటే చర్మం అనేది ఊడిపోకుండా అలానే ఉంటుంది, కానీ ఎర్రగా అవుతుంది. మనము దాని మీద ఫింగర్తో ప్రెస్ చేసినప్పుడు ఎర్రగా అయ్యి మళ్ళీ ఫింగర్ తీసేయగానే ఎర్రగా అవుతుంది. స్టేజ్ టూ, సెకండ్ స్టేజ్లో ఏమవుతుందంటే చర్మం ఊడిపోయి పుండు ఫామ్ అవుతుంది. అక్కడ ఎర్రగా పైన చర్మం ఊడిపోతుంది, పుండులాగా అవుతుంది. స్టేజ్ త్రీ అంటే ఏంటంటే అక్కడ చర్మం కింద ఉండే కొవ్వు కూడా ఖరాబ్ అయింది అని, అంటే కొవ్వు కూడా ఇన్ఫెక్షన్ వచ్చేసి పుండులాగా అయిపోయింది అని అర్థం స్టేజ్ టూ. స్టేజ్ త్రీ ఏంటంటే ఆ కొవ్వు కింద మన కండరాలు ఉంటాయి. జనరల్గా మనకు చేతిలో బైసెప్స్ ఎలా ఉంటుందో అలాగే అక్కడ కండరాలు ఉంటాయి. ఆ కండరాలు కూడా ఇన్ఫెక్షన్ వస్తే స్టేజ్ త్రీ అంటాం. స్టేజ్ ఫోర్ అంటే బోన్, అంటే లోపల సాక్రమ్ బోన్ అని ఉంటుంది, అది కూడా ఇన్ఫెక్షన్ వస్తే స్టేజ్ ఫోర్ అని అంటాం. సో ఈ స్టేజెస్లో అల్సర్ అనేది ప్రోగ్రెస్ అవుతూ ఉంటుంది.
ఈ బెడ్ సోర్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you.